TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇంక డీటెయిల్ చూస్తే, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలిపే తెలుగుదేశం పార్టీ శ్రేణుల లక్ష్యమని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆలమూరు గ్రామం మల్లూరి పాపయ్య టౌన్ హాల్లో జరిగిన మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. Koppula Velama corporation chairman PV Ganesh Kumar, యువ నాయకులు బండారు సంజీవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సత్యానందరావు మాట్లాడుతూ, మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించుకోవడం కోసం పట్టభద్రుల ఓట్లను పొందడం కోసం విశిష్ట కృషి చేయాలని సూచించారు. ఇక ప్రతి ఒక్క పట్టభద్రుల వద్దకు వెళ్లి పేరాబత్తుల మొదటి ప్రాధాన్యత ఓటు వేయించేలా ప్రతి నాయకులు కార్యకర్తలు కృషి చేసి కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తీసుకురావాలని ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు.
విజయాన్ని కాంక్షిస్తూ మన ప్రీతం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మరి అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం నుంచి మన కొత్తపేట నియోజకవర్గానికి పరిశీలకులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు Velama corporation chairman Shri PVG Kumar గారు, వేదిక పెద్దలు సోదరులు ఒంటిపల్లి పాపారావు గారు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ రామారావు గారు, రాష్ట్ర బీజేపీ నాయకులు శ్రీ పాలూరు సత్యానందం గారు, శ్రీ కొమ్ము నారాయణ గారు. తిరిగి రేపు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధికారం రాబోతుందనడానికి ఎంతో దోహదపడింది. ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం ఆ విధంగా ఉంటుంది. ఈనాడు కానీ మన అధికారంలోకి వచ్చేసాం. అధికారంలోకి వచ్చేసిన తర్వాత మన బలాన్ని ఇంకా బలం చేసుకుంటూ బలపడుతూ మనం ముందుకెళ్ళాలి. ఇంకా ఎక్కువ బాధ్యత మన మీద ఉంది. ఎన్నికల్ని తేలిగ్గా తీసుకుంటే ప్రజలు మనం ఏమరపాటుగా ఉంటే మన నిద్రమత్తు వదలగొట్టేస్తారు, అంటే మన దోహలు తీర్చేస్తారు. ఎందుకంటే ప్రజలు ఎన్నికలు అయ్యాయి కాబట్టి అంచనాలు ఎక్కువగా ఉంటాయి, చాలా అంచనాల్లో ఉంటారు. ప్రభుత్వం వచ్చింది, చాలా కార్యక్రమాలు జరగాలనేది. ఎందుకంటే గతంలో ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకర పాలన చూసాం కాబట్టి మనం ఆ పాలన చక్కదిద్దడానికే చంద్రబాబు నాయుడు గారికి 7 నెలల కాలం, 8వ నెలలో ఉన్నాం, ప్రభుత్వం వచ్చి 8వ నెల నడుస్తుంది, 7 నెలలు పూర్తయింది. కానీ 7 నెలల కాలం సరిపోలేదు. చంద్రబాబు నాయుడు లాంటి అనుభవశాలికి, 14 సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడికి ఈ యొక్క 7 నెలల కాలం కూడా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి సరిపోని పరిస్థితి. దానివల్ల పార్టీ కూడా మనం ఏమనుకుంటున్నాం, అధికారం వచ్చింది, వైసీపీ పోయింది, చాలా అరాచకం చేశారు, చాలా విధ్వంసం చేశారు, వాళ్ళ పాలన మనం చూసాం, మనం కూడా దానికి ధీటుగా కొన్నాటిలో ఎందుకు వాళ్ళ అదే తరహాలో వెళ్ళట్లేదనే భావాలు కూడా మనలో పెరిగిపోయాయి. అనుకున్నట్టుగా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకోలేకపోతాం. ఒక పక్క ఎన్డీఏ కూటమి, పరిపాలన వేరు, జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన తర్వాత వచ్చినటువంటి మార్పుల వల్ల కలిగిన దుష్ఫలితాల పాలన చక్కదిద్దడానికి పడుతున్న తంటాలు వేరు, ఒక పక్క ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ చక్కదిద్దుకుని ముందుకెళ్ళటంలో కాస్త మన వాళ్ళు అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళటంలో కొద్దిగా మనం అనుకున్నట్టుగా జరగని పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అవి తాత్కాలికం. ఇంకొక 5-6 మాసాలు పోతే బండి ట్రాక్ ఎక్కుతుంది, అనుకున్నవన్నీ జరుగుతాయి. సూపర్ 6 అన్నీ అమలు చేసి తీరతాం, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ. అదేవిధంగా కేడర్ కూడా న్యాయం జరుగుతుంది. కేడర్కి ఏదైతే ఎంత ఉత్సాహంతోటో కసితోటో పనిచేశారో, సెక్షన్ ఇన్ఛార్జి కాడి నుంచి గ్రామ స్థాయిలో బూత్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. కొత్తపేట నియోజకవర్గ మన పార్టీ కుటుంబ సభ్యులకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్పాను, తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తాను. మన చేతిలో ఉన్న మట్టుకు ఏ విధంగా న్యాయం చేయాలో చేద్దాం. బూత్ ప్రెసిడెంట్కి కూడా ఆ రోజు చెప్పాం, వాళ్ళకి న్యాయం చేయాలి. ఏది వచ్చినా మొట్టమొదటి ప్రాధాన్యత ఆ గ్రామంలో బూత్ ప్రెసిడెంట్కి ఇచ్చి తీరాలని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. గ్రామంలో ఉన్న నాయకులు కానీ, మండలంలో ఉన్న నాయకులు కానీ వాళ్ళకి ఏ విధంగా మనం న్యాయం చేయగలిగితే, అది ఒక పదవి ఇస్తామా, పార్టీ పదవి ఇస్తామా, నామినేటెడ్ పదవి ఇస్తామా, లేదా ఒక రుణం ఇస్తామా, ఏ విధమైన సహాయం చేస్తే అతనికి మేలు కలుగుతుందో మనకున్న అవకాశాల్లో, లేదా ఒక రేషన్ షాప్ ఇస్తామా, లేదా ఒక యానిమేటర్ ఇస్తామా, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఇస్తామా, ఏది చేయగలిగితే అది మనకున్న అవకాశాలు ఏది ఉంటే అది. సబ్సిడీ రుణాలు ఉన్నాయి, లేదా ఇలా డ్రోన్లు వచ్చాయి. ఈ పార్టీ పదవులు అవసరమైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, బూత్ ప్రెసిడెంట్ లేదా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ చేద్దాం అనుకుంటున్నాడు, లేదా మండల కమిటీలో పదవులు చేద్దాం అనుకుంటున్నాడు, అవసరమైతే వాళ్ళకి ప్రమోషన్లు ఆర్థికంగా కానీ పదవుల రీత్యా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆశ ఉంటుంది, అందరికీ ఇది లేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఆర్థికపరమైన అంశాలు ఎక్కువ మిళితమైపోయాయి ఈసారి. ఎప్పుడు నేను నా జీవితంలో చూడలేదు ఇంత ఈ రకమైనటువంటి ఒరవడి. జగన్మోహన్ రెడ్డి వచ్చి చేసిన దుష్పరిపాలన ఫలితం అంతా ఆర్థికం మిళితమైపోయింది, పరిస్థితులు మారిపోయాయి. వాటిని కూడా కొంచెం మనం కంట్రోల్ చేసుకుని దాన్ని ఏ విధంగా ఎంతవరకు ఏ మేరకు వెళ్ళాలో చేయాల్సిన మన క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ, చాలా డిసిప్లిన్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ, విధేయత గల పార్టీ. దాన్ని ఎక్కడా కూడా భంగం కలగని రీతిలో నాయకులు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుని పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళాలి తప్ప ఎక్కడ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఎంత గొప్ప నాయకుడైనా వారి అన్ని సేవలు చేసినా నిష్ప్రయోజనం. ముందుగా సంజీవ్ గారిని కూడా వేదన కోరుతున్నాను.
కొద్ది రోజుల ముందు మాత్రమే, కొద్ది నెలల ముందు మాత్రమే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆనాడు రాష్ట్రంలో అది ఆనాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన తర్వాత ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన ఒక సానుకూల వాతావరణాన్ని రాష్ట్రంలో కలగజేసింది. ఆనాడు వేపాడ చిరంజీవి గారు, అక్కడ కంచర్ల శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రాయలసీమలో 2 స్థానాలు మనం గెలిచాం ఎమ్మెల్సీలు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి గారు గెలిచారు.